ఈ జెన్‌జీ కిడ్స్ మొత్తం కూడా ఏం చేస్తున్నారంటే జిమ్‌కెళ్తున్నారు. డైట్ అనేది ఫాలో అవ్వకుండా ఈ సప్లిమెంట్స్ అండ్ అలాంటివి తీసుకుంటున్నారు.
తాత్కాలికంగా మీ మజిల్ బిల్డ్ చేస్తుంది, కానీ నిరంతరం మీరు అదే వాడుతూ ఉంటే భవిష్యత్తులో మజిల్ లాస్ వచ్చేసిన తర్వాత దాన్ని మీరు రికవర్ అవ్వటం కూడా కష్టం. మజిల్ లాస్ అవ్వకుండా చూసుకోవటం అనేది మీ ప్రధాన లక్ష్యం.
సార్, ఇప్పుడు ఒక హ్యూమన్ బాడీకి స్ట్రెస్ అనేది ఎక్కువైతే అసలు బ- ఆ, తన బాడీ సెల్స్ పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది సార్?
మీరు ఎక్కువ స్ట్రెస్ పడుతున్న కొద్దీ కార్టిజాల్ రిలీజ్ అవుతూనే ఉంటుంది. దానివలన మీకు డిప్రెషను, యాంగ్జైటీ, అనవసరమైన కోపం, ఓవర్ థింకింగ్ ఇవన్నీ జరుగుతాయి.
సరే, జనరేషన్‌లో మేజర్ ప్రాబ్లమ్ వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. సో, చాలా మంది కూడా ఈ ప్రాబ్లమ్‌తో సఫర్ అవుతూ ఉంటారు కదా! మరి ఇదంతా కూడా ఆ, వాళ్ళు తీసుకునే ఫుడ్స్ పైనే డిపెండ్ అయి ఉంటుంది అంటారా సార్?
హార్మోన్స్ కాదు క్రేజీ, మీ హ్యాబిట్స్ are crazy. నిద్ర ఉండదు, స్ట్రెస్ ఉంటుంది, ఫుడ్లో న్యూట్రిషన్ ఉండదు.
హ్మ్.
ఇవన్నీ లేకుండా మీకు మాత్రం టైంకి పీరియడ్స్ వచ్చేయాలి, సైకిల్ వచ్చేయాలి. How is it possible?
Hello, hi, నమస్తే, welcome to our channel. నేను మీ కావేరి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు founder of Ramakrishna Health Line and Cell Health. So ఒక్కసారి అయితే ఆయనతో మాట్లాడి మనకున్న డౌట్స్, అంటే నాకున్న డౌట్స్ అండ్ మీకున్న డౌట్స్ని అయితే క్లియర్ చేసుకుందాం. Hello sir. Sir, అసలు ఈ జనరేషన్లో మన జెన్జీ కిడ్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా లేదంటే గెట్ టుగెదర్స్ అలాంటివి ఏమైనా ఉంటే మెయిన్గా మాట్లా ఏం మాట్లాడుకుంటున్నారు? స్పెషల్గా డిస్కషన్ అయితే హెల్త్ గురించి లేదంటే డైట్ గురించి మాట్లాడుతున్నారు.
అంటే మీ జనరేషన్లో అంటాను, మీ జనరేషన్తో అందరితో ఒకటే ప్రాబ్లం.
ఉమ్,
హెల్త్లో చిన్న ప్రాబ్లం వచ్చినా మీరు ఫస్ట్ ఏంటి, గూగుల్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్నో చాట్ జీపీటీనో సెర్చ్ చేసేసి డాక్టర్లు అయిపోతున్నారు.
ఉమ్, అవును.
ఏదో ఒకరోజు ప్రాబ్లం రాగానే అయ్యో నాకు ఏదో ప్రాబ్లం వచ్చింది డాక్టర్, నాకు ఇక్కడ గుండెలో నొప్పిగా ఉంది, హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో అని గోల గోల చేస్తారు. వాస్తవానికి ప్రాబ్లం ఏంటి? మీరు మంచినీళ్ళు తాగకపోవటం వల్ల డీహైడ్రేషన్ వల్ల వచ్చిన గ్యాస్. కానీ నేను హెల్దీగానే తింటున్నాను అనుకుంటారు.
ఉమ్,
హెల్దీగా అంటే ఏంటి? స్మూతీలో షుగర్లు వేసుకోవటం, సలాడ్లో మాయోలు వేసుకోవటం, రోజంతా కుర్చీలో కూర్చోవటం, జిమ్కి వెళ్తే సరిపోతుంది అనుకుంటారు. అట్లా కాదు అని మేము చెప్తానికి ప్రయత్నిస్తే కూడా నిద్రతో నిద్ర లేక స్ట్రెస్ పెరుగుతుంది, జంక్తో న్యూట్రియంట్స్ ఉండవు. కానీ I'm I'm fit యార్ అనే ఒక ఒక వయసు ప్రభావంతో వస్తుంది. ఇందాక అన్నట్టు యాక్చువల్లీ నిజం ఏంటంటే every disease starts silently inside a single damaged cell. అట్లా కాకుండా మీరు సెల్స్ని అడ్రస్ చేయకుండా, బాడీ యొక్క సర్కాడియన్ రిథమ్ని అడ్రస్ చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు తినేస్తూ, జంక్ ఫుడ్ తినటమే కాకుండా అర్ధరాత్రి అపరాత్రి లేకుండా తింటూ, వీకెండ్ వచ్చిందంటే వాళ్ళకి ఏదో బర్త్ రైట్ అన్నట్టుగా you are behaving like three three P M four P M బిర్యానీలు తింటూ, విపరీతమైన కార్బోహైడ్రేట్స్ తింటూ, జంక్ ఫుడ్ తింటూ,
ఉమ్,
You land up at either heart ప్రాబ్లంతోనో డయాబెటీస్తోనో land అవుతారు, ఖచ్చితంగా ల్యాండ్ అవుతారు. అధిక బరువు, ఒబేస్ అవుతారు. పీసీ లేడీస్కి పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు వస్తాయి. ఇవన్నీ వచ్చి వస్తాయని తెలియక కాదు మీకు, you are ignoring just that. Like ఈ వయసు ప్రభావంతో మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. ఒక ఫార్టీ టూ డేస్ నేను అడుగుతుంది ప్రతి సంవత్సరం బాడీని సర్వీసింగ్కి ఇవ్వండి, మా సెల్ హెల్త్ విధానాన్ని పాటించండి అంటే వినరే. సబ్ జబ్ ప్రాబ్లం వచ్చిన తర్వాత అరే ముందే జాగ్రత్త పడితే బాగుండేది అని అప్పుడు అనుకుంటారు. అప్పుడు మా దగ్గరికి వస్తే మేము వంద రోజులు నూట ఇరవై రోజులు ప్రోగ్రామ్ చెప్తాం.
హ్మ్.
అదే మీరు ముందు నుంచి జాగ్రత్త పడితే బాగుంటుంది కదా. మీరు ఫంక్షన్లకు వెళ్ళిపోయి హెల్త్ బాగుందా, డైట్ ఏం చేస్తున్నారు అంటే ఏమి జంక్ తింటున్నామని జస్ట్ డిస్కషన్. ఆ రోజు అక్కడ బర్గర్ తిన్నారా, జంక్ తిన్నారా, పిజ్జా తిన్నారా, అది హెల్దీ పిజ్జానా, ఇక్కడ మైదా తక్కువ ఉంటుంది, ఇట్లా మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు.
చలికాలంలో చలి ఎక్కువ ఉంటుంది అండ్ వర్షాకాలంలో వర్షాలు కూడా ఎక్కువ ఉంటుంది. దానివల్ల మన హెల్త్ ఏం సపోర్ట్ చేయదు అని అట్లా కూడా కొత్త కొత్త డిసీజెస్ రావడం, అంటే చిన్న చిన్న డిసీజ్ని పెద్దదిగా చేస్తున్నారు మీరు ఇప్పుడు అన్నట్టే. సో మరి అలాంటి వాళ్ళకి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అసలు చిన్న చిన్న డిసీజు పెద్ద డిసీజు అని అన్ని రకాల డిసీజులు లేవు. ఉన్నది ఒకటే జబ్బు, సెల్ తప్పు చేయటం. ఇప్పుడు మీ మీ శరీరం ఇరవై ఐదు లక్షల కోట్ల కణాలతో నిర్మితమైంది.
హ్మ్.
ప్రతి కణం దాన్ని చేయాల్సిన పని నిర్ణీత పని చేసుకుంటూ వెళ్తుంది డిఎన్ఏ సిగ్నలింగ్ వ్యవస్థకు అనుగుణంగా. తొంభై శాతం కణాలు బతికేది తొంభై రోజుల నుంచి వంద రోజులే, ఒక్క రోజు నుంచి వంద రోజులే. ఎప్పుడైనా ఒక కణం తప్పు చేస్తే, చేయాల్సిన పని చేయకుండా రివర్స్లో పనిచేస్తే జబ్బులు వస్తాయి. అది వింటర్ సీజన్లోనా, రైనీ సీజన్లోనా, సీజనల్ డిఫ్ వేరియేషన్ వల్ల ఇన్ఫెక్ట్ వేరి వైరస్లు వస్తున్నాయి. ఇవాళ ఒక వైరస్ వచ్చిందంటే ఒక రోజు తాగట్లేదు, కంటిన్యూస్గా. ఇప్పుడు కోవిడ్ వచ్చింది, తర్వాత ఎన్నో వైరస్లు వచ్చినాయి.
హ్మ్.
కోవిడ్ కంటే భయంకరమైన రాలేదనుకుంటే ఇప్పటికీ కోవిడ్ నడుస్తూనే ఉంది కదా ఎక్కడ ఎక్కడో ఒక చాట.
యెస్.
సో వాతావరణానికి అనుగుణంగా కాకుండా శరీరానికి అనుగుణంగా మీరు మీ విధానాన్ని, మీ కణాలని అడ్రస్ చేస్తూ, వాటికి ఇవ్వాల్సింది ఇస్తూ, ఇవ్వకూడదు ఇవ్వకుండా, వాటికి డీటాక్స్ చేస్తూ, టాక్సిక్ ఫుడ్ని వెళ్ళనివ్వకుండా హెల్దీ ఫుడ్ని ఇస్తూ, సప్లిమెంటేషన్ అంత సవ్యంగా, న్యూట్రిషన్ అంతా అందేలా చేస్తే ఏ కాలమైనా ఏ సీజన్లో అయినా కానీ హాయిగా ఉండొచ్చు. మీ కోపం వస్తుందేమో, బ్రతకటానికి తినండి, తినటానికి బ్రతకండి.
అండ్ ఇప్పుడు ఈ జెన్జీ కిడ్స్ మొత్తం కూడా ఏం చేస్తున్నారంటే జిమ్కి వెళ్తున్నారు, డైట్ అనేది ఫాలో అవ్వకుండా ఈ సప్లిమెంట్స్ అండ్ అలాంటివి తీసుకుంటున్నారు సార్. మరి వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
జిమ్కి వెళ్తాం తప్పని ఎట్లా అంటాం? సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు. You have to have a active life style, at least forty five minutes to one hour workout ప్రతి ఒక్క ప్రతిరోజు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు కొంత ప్రాణాయామాలు, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, యోగాస్ యోగాసనాలు చేసుకుంటే చాలా మంచిది. మజిల్ బిల్డింగ్ కోసం, సిక్స్ ప్యాక్ల కోసం మీరు చేస్తున్న క్రమంలో మీరు వాడుతున్న ఆ వే ప్రోటీన్ పౌడర్లు అయ్యో వాడుతుంటారు కదా, వాటిలో ఎంతవరకు సరైన ప్రోటీన్ మోతాదు ఉంటుంది, న్యాచురల్ ప్రోటీన్ ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటు మాల్టోడెక్స్ట్రిన్ లాంటి గ్లూకోజ్ పదార్థాలు కూడా ఉంటున్నాయి. తాత్కాలికంగా మీ మజిల్ బిల్డ్ చేస్తుంది, కానీ అవి నిరంతరం మీరు అదే వాడుతూ ఉంటే భవిష్యత్తులో మజిల్ లాస్ వచ్చేసిన తర్వాత దాన్ని మీరు రికవర్ అవ్వటం కూడా కష్టం. మజిల్ లాస్ అవ్వకుండా చూసుకోవటం అనేది మీ ప్రధాన లక్ష్యం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి మజిల్ లాస్ మీదే ఉంది. అమెరికాలో ఉన్న పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్కి ఇండియాకి ఫోన్ చేసి మజిల్ లాస్ అవుతుంది ఏంటి, ఒకప్పుడు ప్రోగ్రెస్ రిపోర్ట్లో నీ మ్యాథ్స్ మా మ్యాథ్స్లో మార్కులు తక్కువ ఎందుకు వచ్చినాయి అన్న తల్లిదండ్రులు అడిగేవాళ్ళు, వాళ్ళ పిల్లలు అడుగుతున్నారు మజిల్ ఎందుకు లాస్ అవుతుంది అని. So everything is based on your muscle strength. దాని మీద ఆధారపడాలంటే సరైన ఆహార విధానం కూడా ఉండాలి. తినే తిండి ఏమో రాత్రిపూట జిమ్ జంక్ తినేసి పొద్దున్నే వచ్చి జిమ్ చేస్తే it doesn't solve your problem, it doesn't serve the purpose at all.
Yes.
What you eat is more important. ఏది తినకూడదో అదే తింటూ పొద్దున్నే జిమ్ చేసేస్తాను, I'm fit యార్ అనుకుంటే తర్వాత వచ్చే పరిణామాలకు ఎవరు బాధ్యులు అవుతారు? చివరికి సోషల్ మీడియాలో ఒక బ్యాచ్ వచ్చింది,
హ్మ్.
ఓ ఏళ్ళు వెయ్యి ఏళ్ళు బతుకుతావా ఏంటి, నువ్వు నువ్వు కడుపు కట్టేసుకుని బతకాలా, మన తాత ముత్తాతలు ఏం లెక్కలు వేసుకుని తిన్నారేంటి, హాయిగా తినేంటి ఇష్టం వచ్చింది, ఇది వాళ్ళ వాదన. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత గుప్పుడు మందు గుప్పుడు నిండా మందులు వేసుకుని దిగులుగా హాస్పిటల్లో చేరి కాళ్ళు తీయించేసుకుని థెరపీలు చేయించేసుకుని చావలేక బతుకుతూ అప్పుడు ఆలోచిస్తారు ఈ ఫుడ్ ఈ బ్యాచ్ అప్పుడు ఎందుకన్నాం అట్లా అని. అట్లా కాదు, విచక్షణతో తినండి, విచ్చలవిడిగా తినకండి. సెల్ హెల్త్ క్లినిక్లో మేము అందరూ ఎప్పుడు మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ మీకు చెప్పే చెప్పడానికి ప్రయత్నమే అది. జంక్ ఫుడ్ తినొద్దు, కార్బోహైడ్రేట్ ఇన్ తక్కువ మోతాదులో ఉంచండి, balanced complex carb, good fat, fibre కాంబినేషన్లో ఎలా చేయాలి. ఒక సెల్ హెల్త్ క్లినిక్ వస్తే మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఫ్రీగా మీకు అడ్వైజ్ ఇస్తారు. అట్లా కాకుండా మీరు మీలో మీరే కూర్చుని మీ ఏ నో చాట్ జీపీటీలోనో గూగుల్లో ఎతికేసుకుని మీరే డాక్టర్లు అయిపోయి మీ ఇష్టం వచ్చినట్టు చేసేసుకున్న తర్వాత సమస్య వచ్చిన తర్వాత మా దగ్గరికి వస్తే ఏం చేస్తాం మేము? దానికి మళ్ళీ వంద రోజులు టైం కావాలంటే మీరు ఇవ్వరు. అప్పటికప్పుడు సిమ్టమ్ అడ్రస్ చేయాలి. సిమ్టమ్ అడ్రస్ చేస్తే చాలు కాబట్టి అలోపతి సూపర్ స్పెషాలిటీలు వీధికి ఒక వంద వచ్చినాయి. మీకు ఆ నిమిషానికి ఆ నొప్పి తగ్గడానికి ఒక మందు ఇస్తారు, వెళ్ళిపోతారు. మీ పని మళ్ళీ మీ పని నొప్పి తగ్గిపోతుంది, మీ పని మీరు చూసుకుంటారు. మళ్ళీ రాత్రికి మామూలు తగ్గింది కదా మళ్ళీ తినేస్తారు. రూట్ కాజ్ని అడ్రస్ చేయడానికి ప్రయత్నించండి. That's what we do at Cell Health Clinic.
Okay sir. ఇప్పుడు ఇమ్యూనిటీకి, సెల్ హెల్త్‌కి డిఫరెన్స్ ఏంటి సార్ అసలు?
Cell health అంటేనే సెల్ ఇమ్యూనిటీ హెల్తీగా ఉన్నట్టు.
హ్మ్.
ఇమ్యూనిటీకి సెల్కి డిఫరెన్స్ కాదమ్మా. ఇమ్యూనిటీ ఇమ్యూన్ సెల్స్ ఉన్నంత వరకు బాడీ హెల్తీగా ఉంటుంది.
హ్మ్.
ఇమ్యూనిటీ దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అంటానికి ఇందాక నుంచి నేను చెప్తున్న ప్రయత్నం.
హ్మ్.
ఇమ్యూనిటీ అంటే ఇప్పుడు మీరు ఇమ్యూనిటీని సరిగ్గా చూసుకోకుండా if you are not helping the immunity,
హ్మ్.
tomorrow immunity is going to attack you. ఎప్పుడైతే ఇమ్యూనిటీ కోపం వచ్చి మీ మీద అటాక్ చేస్తుందో, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వచ్చేస్తాయి, సోరియాసిస్లు వస్తాయి, హషి థైరా హషిమోటో థైరాయిడ్లు వస్తాయి, జోగ్రన్ సిండ్రోమ్లు వస్తాయి, రకరకాల జబ్బులు వస్తాయి, క్రాన్స్ వస్తాయి. పెద్ద పెద్ద హీరోయిన్కి రావట్లా మయోసైటిస్లు, అవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ డిసీజెసే.
హ్మ్.
ఎందుకు? ఇమ్యూనిటీని మీరు సరిగా చూడలేదు, ఇమ్యూనిటీ కావాల్సిన డైరెక్షన్స్ ఇవ్వలేదు, ఇమ్యూనిటీని డైరెక్షన్ ఇచ్చే గట్టును మీరు హెల్తీగా ఉంచుకోలేదు. ఆ గట్ ఎప్పుడైతే ట్రైనింగ్ ట్రైనింగ్ ఇవ్వలేకపోతుందో, ఇమ్యూనిటీ కన్ఫ్యూజ్ అయ్యి మీ మీద దాడి చేసే ప్రమాదం ఉంది. So ensure your immunity is maintained by maintaining proper good gut health. Gut health హెల్తీగా ఉండాలంటే చెత్త తినకండి. మళ్ళీ మీరు తినేది ప్రాసెస్ చేయాల్సింది గట్టే కదా. మీరు ఏది పడితే అది తినేసి వచ్చి డాక్టర్ నా ఇమ్యూనిటీ తగ్గిపోయింది కొద్ది చూడండి అంటే ఏం చేస్తారు? My hormones are crazy అంటే, your hormones are not crazy madam, your habits are crazy. Ensure your you take care of your proper health according to the advice. Google advice కాదు, టీమ్ ఆఫ్ డాక్టర్స్ అడ్వైస్ తీసుకోండి. Google is not a doctor, Chat G P T is not a doctor. వాళ్ళు ఎక్కడో చదివిన పేపర్లన్నింటినీ క్రమబద్ధీకరించి మీకు సలహా చెప్తారు. ఎవ్రీ బాడీస్ మెటబాలిజం డిఫరెంట్గా ఉంటుంది. మనిషికి మనిషికి మంచి చాలా మెటబాలిక్ చేంజెస్ ఉంటాయి.
Yes.
You understand your metabolism and then we'll advise you what to take, what not to take.
Sir, ఇప్పుడు ఒక హ్యూమన్ బాడీకి స్ట్రెస్ అనేది ఎక్కువైతే అసలు బ- ఆ, తన బాడీ సెల్స్ పైన అసలు ఎలా ప్రభ ఎలాంటి ప్రభావం చూపిస్తుంది సార్?
స్ట్రెస్ అంటే ఒక ఫీలింగో ఒక భావమో కాదు, అది ఒక కెమికల్ రియాక్షన్.
హ్మ్.
మీకు స్ట్రెస్ పడినప్పుడల్లా కార్టిజాల్ అనే కెమికల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. మీరు ఎక్కువ స్ట్రెస్ పడుతున్న కొద్దీ కార్టిజాల్ రిలీజ్ అవుతూనే ఉంటుంది. దానివలన మీకు డిప్రెషను, యాంగ్జైటీ, అనవసరమైన కోపం, ఓవర్ థింకింగ్ ఇవన్నీ జరుగుతాయి. All these will damage your cells directly or indirectly. So ఒకటి మీరు కొని కొని తెచ్చుకున్న స్ట్రెస్, పని స్ట్రెస్సా, ఫ్యామిలీ స్ట్రెస్సా, ఫైనాన్షియల్ స్ట్రెస్సా, లేకపోతే ఎందుకు ఏమీ లేని స్ట్రెస్, ఊరికే తెచ్చుకుంటారు స్ట్రెస్ కొంతమంది.
హ్మ్.
ఇదొక రకం అయితే లోపల ఇంకొక స్ట్రెస్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని ఇంకోటి ఉంటుంది. ఫ్రీ రాడికల్స్ ఉంటాయి శరీరంలో, డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. వాటితో యుద్ధం ప్రతినిత్యం జరుగుతూనే ఉంటుంది. ఆ యుద్ధం చేయడానికి సరిపడా మైక్రోన్యూట్రియంట్స్, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్స్ లాగా magnesium, C C vitamin, D vitamin ఇటువంటి అన్నీ ఉండకపోతే లోపల ఆక్సిడేటివ్ స్ట్రెస్ వస్తుంది. దీని పర్యవసానం ఏంటి? Either you'll be it will affect your heart arteries effect అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మీకు తెలియదు, సడన్గా మీకు లంగ్ లంగ్ ఇన్ఫెక్షన్ రావచ్చు, హార్ట్లో స్ట్రెస్ రావచ్చు. సో You have to heal it one through proper mechanism in eating and sleeping. Circadian రిథమ్కి అనుగుణంగా పనిచేసినంత వరకు స్ట్రెస్ రాదు. దాన్ని డిస్ దాన్ని అడ్రస్ చేయాలంటే first you should try to address it spiritually.
Yes.
యో మన్ నేను రవికుమార్ని అంటే రవికుమార్ నడిపించే శక్తి లోపల ఒకటి ఉంది, ఆ శక్తి కూడా నేనే అనుకున్నప్పుడు ఆ శక్తిగా ఆలోచిస్తే రవికుమార్ చేసేది అన్నీ పెద్ద తేలికపాటవి అని చాలా తేలిగ్గా అర్థమవుతుంది. But nobody can go so deep into spirituality. కాబట్టి we are advising everybody, ఒక గంట మెడిటేషన్ చేయండి, కాన్సన్ట్రేషన్ చేయండి, ఏమి ఆలోచించకుండా శూన్యాన్ని చూస్తూ ఆలోచిస్తూ ఏమి ఆలోచించని స్థితిలో ఉండటానికి ప్రయత్నించండి అని చెప్తే కనీసం అట్లా అన్నా ఒక గంట రెండు గంటలు మీరు స్ట్రెస్ ఫ్రీగా ఉంటారు అనేది. That's all we any doctor will tell that only, yoga చేయండి అని.
Yes. ఓకే సార్, ఇప్పుడు ఎక్సర్సైజ్ అనేది ఒక హ్యూమన్ బాడీలో సెల్స్కి ఎలా ఉ- ఉపయోగపడుతుంది sir?
Sedentary lifestyle is going to make your cells very dull. Sedentary lifestyle వీడండి, గంట సేపు అన్నా వర్కౌట్ చేయండి అనేది because cell needs that activity. మీరు అది ఇవ్వట్లేదు. సెడెంటరీ లైఫ్ స్టైల్తో పాటు your eating habits are also bad. ఇవన్నీ ultimately going to affect your cells only. No, every cell has to do its designated job designated by the D N A or nature, ప్రకృతి, దేవుడా, ఎవరి నమ్మకం వాళ్ళది. బాడీలో ఇన్ని కణాలు ఉన్నాయి, ప్రతి కణం దానికి ఒక పని అప్పచెప్పబడింది. ఆ అప్పచెప్పబడి చెప్పిన పని సవ్యంగా చేయాలంటే వాటికి కావలసిన పోషకాలు ఇవ్వాలి, వాటికి కావాల్సిన వాతావరణాన్ని అందించాలి. అట్లా కాకుండా మీరు వాటికి ఎగనెస్ట్గా పనిచేస్తుంటే అవి మీకు ఎగనెస్ట్గా పనిచేస్తాయి, దానివల్ల జబ్బులు వస్తున్నాయి. I'm not trying to show, మనం మిమ్మల్ని బ్లేమ్ చేయట్లేదు, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎవరిని విమర్శించినా, ఏ డాక్టర్ని విమర్శించినా, ప్రజలు విమర్శించినా నాకేం రాదు. ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి నా ప్రయత్నమే తప్పితే your lifestyle has to change, your habits have to change, your food food intake has to change. జీవనశైలిలో మార్పులు, ఆహార విధానంలో మార్పులు చేస్తూ సెడెంటరీ లైఫ్ స్టైల్ని వీడి at least seven eight hours of quality sleep ఉంటే నైంటీ పర్సెంట్ సమస్యలు రావు. నాలుగు లీటర్లు నీళ్లు తాగండి, ఒక మూడు నిమ్మకాయలు వాడుకోండి, లేదంటే ఒక సి విటమిన్ సప్లిమెంట్ వాడుకోండి, మల్టీవిటమిన్ వాడుకోండి, గట్ హెల్దీగా ఉంచుకోండి, ఆహారంలో కార్బోహైడ్రేట్స్ బ్యాలెన్స్డ్గా ఉంచుకోండి, కాంప్లెక్స్ కార్బ్స్ వాడండి, హెల్దీ ఫ్యాట్ వాడండి, ప్రోటీన్స్ వాడుకోండి, ఫైబర్ కూడా ఉండేలా చూసుకోండి, బ్యాలెన్స్ చేసుకోండి. ఇవన్నీ చేయలేకపోతారా, ప్రాబ్లంతో వచ్చారా, ఆటోఫాగీ చేసుకోండి. But ensure that you are giving importance to your body. ఆరోగ్యానికి మించి ఆస్తి ఏముంటుంది మీకు? ఎంత సంపాదించుకుంటే మాత్రం ఆరోగ్యం పోయిన తర్వాత ఏం చేసుకుంటారు? అప్పుడు వచ్చి మీ ఆస్తులు అమ్ముకోవాలి.
హాస్పిటల్లో ఆస్తులు కొనుక్కుంటారు. ఆ పరిస్థితి తెచ్చుకోబాకండి అనేది నా ఆవేదన.
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అయితే ఫర్టిలిటీ అసలు పిల్లలు అవ్వట్లేరు అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోవడాలు అలాంటివి జరుగుతున్నాయి సార్. అసలు స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది, అదే రీజన్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని కూడా అంటూ ఉంటారు కదా, మీరు ఏం చెప్తారు సార్ మీ మాటలలో?
సో ఇన్ఫర్టిలిటీ అనే సమస్యకి అడ్రస్ చేసే ముందు అసలు ఇవాళ పిల్లలే వద్దు, నాకు పెళ్ళే వద్దు, మొన్న ఎవరో సెలబ్రిటీ ఇవాళ ఎగ్స్ దాసేసుకోండి, తర్వాత ఎప్పుడు వాడుకుందరు కానీ ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు.
హ్మ్.
ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఎక్కడొస్తుంది? పీసీఓడి ప్రాబ్లం ఉంటే లేడీస్లో వస్తుంది.
హ్మ్.
పీసీఓడి ప్రాబ్లం ఉందంటే మెచ్యూర్డ్ ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, semi matured eggs or immatured eggs release అవుతుంది.
హ్మ్.
దానివల్ల సిస్ట్ ఫార్మేషన్ వస్తుంది, సైకిల్స్ సరిగ్గా రావట్లేదు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది. సిండ్రోమ్ ఏంటి? Polycystic ovarian syndrome. దానివల్ల దానికి అక్క చెల్లెల్లాగా థైరాయిడ్ తయారవుతుంది, ఒబేసిటీ తయారవుతుంది, పీరియడ్ సైకిల్స్ సరిగ్గా రావట్లేదు.
హ్మ్.
వీటన్నిటి కాంబినేషన్లో వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. వై దానికి రీజన్ ఏంటి? Again your lifestyle only. You have to blame yourself. మీరు ఏం తింటున్నారు? Again I come back to that only. ఇక్కడ మగవాళ్ళకి వస్తే టెస్టోస్టెరోన్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయి? అండ్ ఆడవాళ్ళు ఆండ్రోజన్ హార్మోన్ పెరిగిపోతుంది, ఎక్సెస్ రిలీజ్ అవుతుంది, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రోన్ బ్యాలెన్స్లో ఉండట్లేదు. దానికి తోడు టెస్టోస్టెరాన్ ఆడవాళ్ళలో కూడా వస్తుంది. మీసాలు వస్తున్నాయి చూసి మీరు ఆడవాళ్ళు చూశారు కదా.
యెస్.
ఇన్ని సమస్యలు తెచ్చుకుంటూ మీరు కొని తెచ్చుకుంటూ ఇటు మగవాళ్ళు టెస్టోస్టెరోన్ లెవెల్స్ రావాల్సినంత ఉండకపోవటం, సెమెన్ అనాలిసిస్లో స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండటం, అజూస్పర్మియా దగ్గర నుంచి ఇబ్బంది పడుతున్నారు. వీటిని అడ్రస్ చేయాలంటే అగైన్ లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకోవాలి. మా సెల్ హెల్త్ క్లినిక్లో నాలుగు సంవత్సరాలుగా కనీసం నాకు గుర్తుండి ఒక నాలుగు వందల మంది ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో వచ్చిన వాళ్ళు సాల్వ్ అయ్యి హాయిగా వాళ్ళకి రిజల్ట్ వచ్చి వెళ్ళారు మా దగ్గర నుంచి. What we did, we are trying to give them a good lifestyle. ఆరోగ్య ఆహార విధానంలో మార్పులు సూ సూచించాం, జీవన శైలిలో మార్పులు సూచించాం, అండ్ సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి దూరంగా ఉంచాం. And we gave them more of nutritious food and and we ensure that the sperm count quality has increased and the egg ovulation also in women also quality ovulation అయ్యేలాగా చూసాము.
హ్మ్.
It's all a mechanism based on your lifestyle and food habits only. Deficiency ఏమైనా ఉంటే, మినరల్స్ విటమిన్స్ డెఫిషియన్సీ ఉంటే అది అడ్రస్ చేస్తాం. బాడీ ఎప్పుడు బాడీలో ఉన్న చెత్తను తీసేసి డిటాక్స్ చేస్తూ ఉంటాం. అది ఒక నిరంతర ప్రక్రియ. ఇట్లా చేస్తుంటే ఎందుకు రాదు ఫర్టిలిటీ? జీరో స్పర్మ్ నుంచి కూడా రిజల్ట్ వస్తుంది, అజూస్పర్మియా నుంచి కూడా రిజల్ట్ వచ్చిన టెస్టిమోనియల్స్ ఎన్ని చూపించమంటాం మా దగ్గర. So infertility is is again a lifestyle disorder. మీరు మనం ఆహార విధానంలోనూ జీవనశైలిలో చేసిన చేసిన తప్పుల వల్లనే ఆ సమస్య వస్తుంది. దాన్ని ఈజీగా కరెక్ట్ చేసుకోవచ్చు.
పీసీఓడి, పీసీఓఎస్ సమస్య నుంచి బయటకు వచ్చిన తీసుకురాగలిగితే, స్పర్ట్ sperm quality of the sperm మగవాళ్ళు కనుక మనం ఇంప్రూవ్ చేసి చేయగలిగితే, చేసి మేము చూపించిన తర్వాత మీరు దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. మళ్ళీ మీరు ఇష్టం వచ్చినట్టు విచ విచక్షణ లేకుండా విచ్చలవిడిగా బతికేస్తే మళ్ళీ ఆ సమస్యలు వస్తున్నాయి కదా. So everything there is a solution, there is no impossible అనేది ప్రపంచంలో ఏమీ లేదు. Everything is possible, everything depends upon you. మీ మీదే ఆధారపడి ఉంటుంది. మేము ఓన్లీ మిమ్మల్ని గైడ్ చేయగలం. మా సెల్ హెల్త్ క్లినిక్లో మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఆ అవేర్నెస్ క్రియేట్ చేస్తారు. సప్లిమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయి చేసేసుకోండి, తినబాకుండా తినండి కాదు. ఇప్పుడు మీకు ఎంతసేపు చెప్తున్నానో అంతసేపు ప్రతి పేషెంట్కి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్తాం కాబట్టే మా దగ్గర రిజల్ట్స్ వస్తున్నాయి. So infertility is not an issue at all. ఇవాళ దాచేసుకుంటాం, ఎప్పుడో చేసేసుకుంటాం. ఆర్టిఫిషియల్గా చేసేది ఏదైనా కూడా there will be lot of ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఐవీఎఫ్ చేసుకుని పుడుతున్న పిల్లలు ఎన్ని ఎన్ని లోపాలు కనపడుతున్నాయి.
హ్మ్.
న్యాచురల్గా పుట్టిన వాళ్ళకు ఉన్నంత హెల్దీగా వాళ్ళు ఉంటున్నారా? ఉండట్లేదు కదా. మీరు ఎప్పుడో పదేళ్ళు దాచుకుని ఫ్రీజ్ చేసుకున్న తర్వాత చేసే దాంట్లో ఆ లోపాలు రాకుండా ఉంటాయా? అని మేము అసలు పెళ్ళిళ్ళే వద్దు అనే కాన్సెప్ట్ ఏంటి అసలు? ఇది అసలు నాకు అర్థం కాని కాన్సెప్ట్. ఇవాళ ప్రపంచం అంతా మన వెంక చూస్తుందంటే మన దగ్గర నా శక్తి ఉంది. We have that young generation who can who can work. ఆ శక్తి వాడుకుంటుంది. రేపొద్దున మీరు మీరు ఈ ఆలోచనలు చేస్తుంటే రేపొద్దున మన పాపులేషన్ తగ్గిపోయిందంటే, అది కూడా క్వాలిటీ పాపులేషన్ లేకపోతే ఎవరు చూస్తారు మన ఇంకా? Our strength is our population, healthy population. Healthy population maintain చేయాలంటే we have to continue like this. ఈ తప్పు ఆలోచన చేయబాకండి అందరూ. దయచేసి ఈ వేదికగా నేను అందరినీ విన్నవించుకుంటున్నాను.
సరే, జనరేషన్‌లో మేజర్ ప్రాబ్లమ్ వచ్చేసి హార్మోనల్ ఇంబాలెన్స్. సో, చాలామంది కూడా ఈ ప్రాబ్లమ్‌తో సఫర్ అవుతూ ఉంటారు కదా! మరి ఇదంతా కూడా ఆహ్, వాళ్ళు తీసుకునే ఫుడ్స్ పైనే డిపెండ్ అయి ఉంటదంటారా సార్?
అంతే కదమ్మా. My hormones are crazy అని ఇప్పుడు అన్నారు మీరు. హార్మోన్స్ కాదు క్రేజీ, మీ హ్యాబిట్స్ are crazy. నిద్ర నిద్ర ఉండదు, స్ట్రెస్ ఉంటుంది, ఫుడ్లో జంక్ న్యూట్రిషన్ ఉండదు.
హ్మ్.
ఇవన్నీ లేకుండా మీకు మాత్రం టైంకి పీరియడ్స్ వచ్చేయాలి, సైకిల్ వచ్చేయాలి.
హ్మ్.
How is it possible? That again hormonal ఇంబ్యాలెన్స్తోనే మొదలైంది. పీసీఓఎస్ ప్రాబ్లం అయినా, పీసీఓడి ప్రాబ్లం అయినా దానికి మీరు లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకోవాలి, జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. మేము మేము సరిచేసి మీకు మిమ్మల్ని సరిచేసి పంపుతాం. తర్వాత అయినా మీరు మెయింటైన్ చేసుకోవాలి కదా. మెయింటైన్ చేసుకోకుండా మీరు మళ్ళీ విచ్చలవిడిగా ఉంటే like you land up in the same problem.
హ్మ్.
Hormonal imbalance అనేది ఒక సమస్య కాదు, మీరు కొని తెచ్చుకున్న సమస్య అది. ఫైనల్గా అమ్మ నేను ఏమైనా చెప్పాలంటే అందరికీ ఒక ఇచ్చే సందేశం, ఆహార విధానంలో మార్పులు చేసుకోండి.
హ్మ్. హ్మ్.
జీవనశైలి ఇప్పుడులాగా విచ్చలవిడిగా జీవనశైలి ఉంచకండి. ఇవాళ మీకు తెలియట్లేదు కానీ తర్వాత ఎంతో ఇబ్బంది పడతారు. మీ ఆరోగ్యానికి మీరు శ్రద్ధ వహించకుండా సంపాదన మీదో లేకపోతే ఏదో కొత్త కొత్త ఆవిష్కరించాలనో, పిల్లలు లేదా పెద్దవాళ్ళు అయితే బోల్డు సంపాదించాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లలు పెళ్లి చేయాలి, ఇదే గోల్లో ఉండకుండా ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు అనేది ఒకసారి అర్థం చేసుకుని సమయానికి దానికి ఇవ్వాల్సిన శ్రద్ధ వహిస్తూ, దానికి దానికి ఇవ్వాల్సిన సమయం దానికి వెచ్చిస్తూ, రో సంవత్సరానికి ఒక నలభై రెండు రోజులన్నా దాని మీద శ్రద్ధ వహించండి. మా సెల్ హెల్త్ క్లినిక్లో ఏ రూపాయి తీసుకోరు, ఎటువంటి అనా అనారోగ్య సమస్య రానివ్వకుండా చూస్తాం. ఒకవేళ వచ్చినా కూడా చాలా అవలీలగా న్యాచురల్గా ఆహార విధానంలో మార్పులతో, జీవనశైలిలో మార్పులతో మిమ్మల్ని మరీ మళ్ళీ సరిచేసి మిమ్మల్ని మళ్ళీ వెనక్కి పంపిస్తే మీరు మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. అర్ధరాత్రి అపరాత్రులు తినకండి, అడ్డమైన గడ్డి తినకండి, ఈ కూల్ డ్రింకులు సాఫ్ట్ డ్రింకులు తినకండి, రిఫైన్డ్ ఆయిల్స్ వాడకండి, తెల్ల బియ్యం వాడకండి, తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండేలా చూసుకోండి, ఆర్గానిక్గా ఉండేలా చూసుకోండి, విటమిన్ డెఫిషియన్సీస్ ఏమీ లేకుండా చూసుకోండి. ఒక ప్రివెంటివ్ హెల్త్ కేర్ దిశగా ఒక ఎసెన్షియల్ కిట్ లాగా మేము సెల్ హెల్త్లో ఇస్తున్నాము. మినిమం అవసరమైన మినరల్స్, విటమిన్స్ ఉండేలా చూసుకోండి. బాడీని డీటాక్స్ చేసుకుంటూ ఉండండి. నాలుగు లీటర్లు నీళ్లు తాగండి. సిట్రిక్ స్టేట్లో ఉండాలంటే C vitamin, D vitamin, magnesium ఇవన్నీ ఉండేలా చూసుకోండి. ఈ లోపాలని మనం డెఫి అడ్రస్ చేయగలిగితే, టాక్సిక్ ఫుడ్ లేకుండా చూస్తే ఎటువంటి అనారోగ్యాలు రావండి. That's what we do at Cell Health Clinics. Thank you very much.
Thank you sir, thank you so much. మాకున్న డౌట్స్ అన్నీ కూడా మీరు క్లియర్ చేసినారు. అండ్ మీరు కూడా మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సార్ని అయితే కన్సల్ట్ అవ్వండి. Thank you.